మెదక్ జిల్లా టేక్మాల్ మండలం అచ్చన్నపల్లి గ్రామానికి సంబంధించిన మత్స్యకారులు జిల్లా మత్స్య అధికారి మల్లేశంను కలిసి గత 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. జిల్లా అధికారి కార్యాలయంలో అందుబాటులో లేనందున ఫోన్లో సంప్రదించి తమ సమస్యలను తెలియజేశారు. కార్యక్రమంలో ఉప్పలి బాలకృష్ణ, గోపాల్, పడమటి యాదగిరి, దుర్గేష్ మరియు మిగతా మత్స్యకారులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
మండలం అచ్చనపల్లి సార్. అయితే మా ఫాదర్ చనిపోవడం వల్ల మాకు సభ్యత్వం లేకుండా పోయింది. ఆ సభ్యత్వం కోసం 3 సంవత్సరాల నుంచి ఇక్కడ తిరిగినా కానీ ఇక ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని చెప్పి స్కిల్ టెస్ట్ పెట్టి కూడా 1.5 ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి కూడా అవి చేస్తే అవి అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అని చెప్పి మళ్ళీ ఇక్కడ ఇంతకుముందు ఒక సార్ ఉండే, ఆ సార్ తర్వాత మేడం వచ్చింది. మేడం కూడా అయిపోతాయి ఈరోజు ఈ నెలలో అయిపోతాయి అని చెప్పి మేడం అయిపోయినాక మళ్ళీ కొత్త సార్ వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చే వరకు కూడా ఓసారి సార్ ఉంటలేడు, సార్ వచ్చినప్పుడు కలుస్తలేరు. ఇప్పుడు కూడా మాది ఇట్లా పెండింగ్ ఉన్నాయి సార్. మా అధ్యక్షుడు ఎన్నిసార్లు చెప్పినా నేను పోతున్నా అడుగుతున్నా అంటుండు. మా అధ్యక్షుడేమో కరెక్ట్ ఊర్లో ఉండడు, వస్తాడు నెలకు 15 రోజులకు ఒకసారి వచ్చిపోతాడు, కానీ మాకు అందుబాటులో అయితే ఉంటలేడు. ఇక ఎంతగానో మా చేసినా కానీ ఏమనంటే శిఖం లేదు, శిఖం తక్కువ ఉంది అంటారు.
ఎక్కడ ఉంటాడు మీ అధ్యక్షుడు?
హైదరాబాద్లో ఉంటాడు.
మరి ఆయన టేక్మాల్ మీద అచ్చన్నపల్లి కదా?
అచ్చనపల్లికి అందుబాటులో ఉన్నాడు. ఇక ఏమన్నా అంటే ఇక ఆయన లేడు కనుక ఇక ఇలా మేము మా ఉపాధ్యక్షుని పట్టుకొని ఇక ఏదో ఒకటి.
ఉపాధ్యక్షుని పేరేంది?
గోపాల్.
అధ్యక్షుని పేరు?
సిరిశైలం, బాచారం సిరిశైలం. ఆయన హైదరాబాద్లో ఉంటాడు. ఈయన చూసుకొని సరే అడుగుదాం సార్.
హైదరాబాద్లో ఉంటే మరి మీరు ఇక్కడ టేక్మాల్ అచ్చన్నపల్లిలో ఎట్లా ఇది చేస్తారు మళ్ళీ మీకు?
ఆ రోజు మేము చెప్పినాం సార్, మీకు ఏమన్నా అంటే మీకు వాళ్ళ ఓటాకి చేసేది మీకు మెంబర్షిప్ లేదు కనుక మీరు అరుణ్ గారు ఎన్నుకోవడానికి మీ గురించి మేమేం చేయలేమని కూడా అన్నారు సార్.
ఎందుకు మొన్న జూబ్లీహిల్స్లో ఓటేసినట్టు అడగాల్సింది మీరు.
ఇక అక్కడ ఆయన జూబ్లీహిల్స్ కాకుండా వేరే దిక్కు ఉంటాడు. ఇక ఇక్కడ దాని ఏం లేదు సార్, మాకు సార్కు ఒకటే కోరిక, మాకు ఏంటంటే మాకు మా కొత్త ప్లేసులు అయితే కాదు, మాకు వారసత్వం కింద మా నాన్న చనిపోయిన కనుక మా ప్లేస్లో మా పేర్లు ఎక్కాలి.
కొత్త ప్లేస్ కాదు, పాత ప్లేస్. ఆయన ప్లేస్లో మేము
దానికి సారు అందరూ సంఘం సభ్యులు సహకరించాలని కోరుతున్నాం సార్, అంతే. అట్లా అయితే మాకు ఏదైనా, ఎందుకంటే రేపు ఇప్పుడు స్కీమ్, ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా స్కీములు పెడితే మొన్న ఒకసారి ఎక్సెల్ పెట్టిరు టీఆర్ఎస్ గవర్నమెంట్లో, దానికి కూడా మేము అర్హులం కాకుండా పోయినాం సార్. ఇప్పుడు కూడా ఏదైనా పథకాలు పెడుతుండొచ్చు, పెడితే మేము అర్హులం కాకుండా పోతున్నాం సార్.
ఇలా ఇది ఎక్కేనన్నా. మీరు ఎప్పటి నుంచి తిరుగుతారు ఇప్పుడు డిస్టిక్ ఆఫీసర్కు ఆఫీస్?
మళ్ళీ సార్కు ఇదే మా అధ్యక్షుడు అయితే వస్తారు, కాకపోతే మా అమ్మాయిని రిక్వెస్ట్ చేసి ఏదైనా సరే దానికి ఏదైనా సమస్య ఉంటే, ఇంకోటి శిఖం అంటే మాకైతే కొత్త సభ్యులం అయితే శిఖం అవసరం సార్, మేము పాతలోమే కదా, అయితే దాని ప్లేస్లో మమ్మల్ని ఎక్కేయాలని సార్ అయితే మేము కోరుకుంటున్నాం సార్.
అది.
మాకు సపోర్ట్ చేయమని చెప్తున్నాను.